माना ज़ीम भारी वर्षा वञ दपली ఇందులుగా సిరికొండ ఈ భారీ అతి భారీ వర్షాలు పడడం వాగులు వంతలు పొర్లి పారడం వల్ల ప్రజల యొక్క ప్రాణ నష్టం కాకుండా చాలా మట్టుకు భూములు కొట్టకపోయి దానిలో వేసిన పంట కూడా నష్టం జరిగింది పేదవాళ్ళు గిరిజనులున్నారు ఉన్నారు ఎస్సీలు ఉన్నారు ఓసీలు ఎవరున్నా కానీ ఈ పంట పండితేనే పరిస్థితుల్లో ఈ అకాల వర్షాల వల్ల కొన్ని వేల ఎకరాలు నష్టం జరిగి పంట నష్టం కాకుండా పొలాలు కూడా కొట్టుకుపోయాయి పొలాలు కొట్టుకుపోవడం కాకుండా వీళ్ళ పొలాలలో ఇసుక బట్టలు వేసి వాటిని తీసేపరుచుకోలేదు అదేవిధంగా ఇల్లు కూడా చాలా మటుకు కోలిపోయినాయి అదేవిధంగా చాలా ప్రాంతాలలో ఇందరమ్మ ఇల్లు ఇచ్చారు అవి కూడా చాలా మటుకు నష్టం జరిగింది వాళ్ళకి సిమెంట్ కాదు కొట్టిపోయినాయి వాళ్ళకి స్టీల్ కూడా లేకుండా అయిపోయింది చాలా నష్టం జరిగింది గ్రామాలలో పాడి గ్రామంలో కానీ తర్వాత కొన్ని గ్రామాలలో అతి భారీ వర్షం వల్ల గ్రాములు నీరు ప్రవేశించి గ్రామస్తు ఇళ్ళల్లో చొచ్చి నీరు ఆ నీటి వల్ల తినే బియ్యం కానీ పప్పులు కానీ ఉప్పులు కానీ కట్టుకునే బట్టలు కానీ మరి నిద్రపోయే బట్టలు కానీ వరుస బట్టలు కానీ ఇవేమీ లేకుండా అయ్యింది చాలా చాలామంది అలా బాధ వేదం చూస్తూ ఉంటే బాధిస్తూ ఉంది రావడానికి నీరు కూడా లేవు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం రాలేదు ఇంకా వర్షాలు కురిసే మూడు రోజులు అవుతుంది ఎన్నో బాగా నష్టం జరిగినా ప్రభుత్వం సర్వేకి పరిమితమైంది సర్వేలు మాత్రమే చేస్తున్నారు అకస్మాత్తుగా ఎమర్జెన్సీగా గ్రామాల్లోకి తినే సరుకులు తినుబండారాలు పంపించి బట్టలు ఇచ్చి ఆదుకునే పరిస్థితి లేదు గవర్నమెంట్ మరి ఇప్పటికైనా సర్వే చేసాడు కాబట్టి సరివైన దృష్ట ఇమీడియట్గా రేపటి నుంచి ప్రతి కుటుంబానికి ఒక గిట్టాలు బియ్యము పప్పులు ఉప్పులు బియ్యం నూనె ఇవన్నీ ఇవ్వడమే కాకుండా వాళ్ళకు దుస్తులు వాళ్ళకు నిద్రపోవడానికి బట్టలు ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం ఉంది చాలా మటుకు రైతంగా కూడా చాలా నష్టమైన కాబట్టి మరి వాళ్ళకి ఏవైతే భూములు కొడుకపోయినా ఉడకపోయిన భూములకు కూడా ఎకరానికి ముప్పై లక్షలు నలభై లక్షలు ఇవ్వాలి ఇమీడియట్గా ఇలా పంట వేసిందో చాలామంది పంటలల్లో ఇసుక మెట్ట వేసింది మరి నేను చూసిన వల్ల వాడి కానీ మద్దతు తాండ కానీ తర్వాత వెళ్ళినటువంటి వండాజ్పేట కానీ నాలుగు తాండాలు కానీ గడుకులు కానీ కొండాపూర్ తోంపు వెళ్ళి ఆ తాండాలు కూడా బాగా ఇట్లా పోతున్న అట్లా తాండాలు ఇరవైపులా ఇసుక మెట్టలు వేసి చాలా పంట వస్తుంది గడుకులు కానీ అదేవిధంగా కొండగోట్ చిన్న వాళ్ళుకోట్కోట్ కోతునూరు ఈ గ్రామాలలో గ్రామాల్లోకి నీళ్ళు వచ్చినాయి నీళ్ళు కూడా నీళ్ళు కూడా నీళ్ళు వెతి వచ్చినాయి రాత్రి అయితే కాళరాత్రి అయితే చాలా వేల మంది వందలాది మందికి ప్రయాణివర్షాత్తు ఇప్పటి వచ్చింది ఏటీఎం లో కాబట్టి కానీ మొత్తం ఇంతవరకు కూడా వాళ్ళకు ఎలాంటి సహకారం చేయలేదు ఇక్కడికి ఎలాంటి మరి సహకారం అందించలేదు నేను డిమాండ్ చేస్తున్నాను తొందరగా అతి తొందరగా జిల్లా కలెక్టర్ గారు మనవిస్తుండే తొందరగా ఈ పరిధిలో ఏవైతే పరిధిలో ఉన్నటువంటి విధుల్ని పెద్ద పెద్ద ఉపయోగించి వాళ్ళ బట్టలు వాళ్ళ తిండి బండారాలు తిండి తాడ నీళ్ళు చాలా మట్టుకు నేను చూసిన చేయల్లో ఉన్న ట్రాన్స్ఫార్మ్ కొట్టుకుపోయినాయి కరెంటు పోలు కొట్టుకుపోయినాయి మరి బోర్లు మునిగిపోయినాయి చాలా నష్టం జరిగింది వాళ్ళకు కోలుకోలేని దెబ్బది కాబట్టి ఇమీడియట్గా బృందాలు పంపించి టీమ్స్ పంపించి ఆ టీంల ద్వారా త్వరగా రిపోర్ట్ కరెక్ట్గా తెప్పించుకొని నష్టమైన వాళ్ళందరూ కూడా మరి పూర్తిగా సహకారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా టీఆర్ఎస్ పార్టీ నుంచి మరి కేరళలో రోడ్డు పాడైపోయింది రోడ్డు చాలా మటుకు పాడైపోయినాయి ఇవాళ ఫ్రెడ్జులు కాటి ప్లేస్లో కూడా పక్కన అప్రోషలో ఒకరులో ఒక స్లాబ్ ఒక పోయింది వెంట చాలా తగ్గి త్వరగా రిపేర్ చేయించేలా రాకపోయిన సక సౌకర్యాలు కలిగించాలని డిమాండ్ చేస్తున్నాను ఏదేమైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఇంకా వర్షాలు ఉన్నాయి కాబట్టి తమను తాము జాగ్రత్తగా బతకాలి ఈ ప్రభుత్వం ఏదో ఇస్తుందని అనుకోవడం లేదు కాబట్టి అసలు కేసీఆర్ గారు ఇలాంటి ఉత్పత్తి వచ్చినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే వాళ్లకు తమ తమ ఎమ్మెల్యేతో కానీ ప్రజాప్రతినిధితో కానీ అన్ని సౌకర్యాలు అందించేవాళ్ళు ఏ పరిస్థితి కూడా లేదు ఇప్పటికైనా కళ్ళు తెరిచి జిల్లా కలెక్టర్ కానీ బృందం కానీ ఇమ్మీడియట్గా అన్ని విధాల ప్రజలు నష్టపోయిన ప్రజలను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు జై తెలంగాణ

ម ಶ ಱತ ಚಡಿನ ಗಾ ನರ್ದೇ ಟಮಳ結ಡ ಮಳುವ ನಿಡೆ ಢಿಡೆ ಹೊಾಇ ನಾಿ ಆದೆ. ಱಾಾ ಗೊಿ ಚೊಾನ್ transparency ಠಾಇಗ್ರಾu. ಅೊತಯ Bilder via Taiwan pr infinity, ಮಾಾೊಯೆೆನ அட இப்போ பக்குவமா கிதுவில முதல்ல கவ ஆ பத்தன காடி இழுத்துறேன் நம்ம ஊடலேமா நம்ம அண்ணன் நீ கேக்கல நீ பேசுனது நீ பேசுனது 1 செகண்ட் அது ஆறி ஜெனரேட்டர்